ఐదవ తరగతి Telugu పాఠ్యపుస్తకంలోని నీతి పద్యాలలో ఉన్న ముఖ్యమైనటువంటి విషయాలు, ప్రశ్నలకు జవాబులు, పదజాలము, వ్యాకరణాంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. నీతి పద్యాలు నైతిక విలువల్ని తెలియజేసేటటువంటి పద్యాలను మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. విద్యార్థులు నైతిక విలువలు నేరు నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటి నైతిక విలువలను నీతి పద్యాలు పాఠ్యభాగం ఆధారంగా నేర్పించడం జరుగుతుంది. ఈ నీతి పద్యాలు భారతం, భాగవతాలలో ఎన్నో పద్యాలున్నాయని చెప్పవచ్చు. మహాభారతాన్ని Teluguలోకి కవిత్రయం వారు అనువదించారు. నన్నయ్య, తిక్కన, ఎర్రనలు వీరు రాసినటువంటి పద్యాలను మనం ఈ పాఠ్యభాగంలో నేర్చుకుంటాం. అదే విధముగా భాగవతం రాసినటువంటి పోతన రాసిన అచ్చ Telugu పద్యాలను కూడా మనం ఈ పాఠ్యభాగంలో నేర్చుకుంటాం. ముందుగా నన్నయ్య గారు రాసినటువంటి మహాభారతం నుండి ఒక పద్యము, ఆ పద్యంలో ఉన్నటువంటి ముఖ్య విషయం, ఎవరైనా సరే మనల్ని కోపగించుకుంటే తిరిగి మనం వారిని కోపగించుకోవద్దు. ఎవరైనా తిడితే వినబడనట్లుగానే అక్కడి నుండి ఎదురు మాట్లాడకుండా వెళ్ళిపోవాలి. ఎవరైనా అవమానించినా సరే మనం మనసులో పెట్టుకోకుండా బాధపడకుండా ఉన్నట్లయితే మనకు ధర్మం తెలిసినట్టు లెక్క. తరువాతి పద్యం నన్నయ్య గారు రాసిందే. మాటిమాటికి ఒట్లు పెట్టుకొని మాట్లాడుతూ ఉంటారు కొందరు, నిత్యం నమస్కారాలు చేస్తూ ఉంటారు ఎవరు కనిపిస్తే వారికి. ఇక ఎదుటి వారికి నచ్చినట్టు మాట్లాడతారు, అంటే ఎవరికి నచ్చినట్లు వారి వారి దగ్గర మాటలు మాట్లాడుతూ ఉంటారు, దొంగ వినయాలను ప్రదర్శిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా చెడ్డవాళ్ళ యొక్క లక్షణాలు. తర్వాత తిక్కనగారు రాసినటువంటి మహాభారతంలోని పద్యంలో ఉన్న ముఖ్య విషయము, ధనం, విద్య, వంశం ఈ మూడు చెడ్డవాళ్ళ దగ్గర ఉంటే వారికి గర్వం వస్తుందట. అదే మంచి వాళ్ళ దగ్గర ఉంటే గర్వం పోయి వారికి వినయం వస్తుందట. తర్వాత పద్యం కూడా తిక్కన గారు రాసిందే. మన శరీరంలో గనక బాణాలు నాటుకున్నట్లయితే ఏదో ఒక ఉపాయం చేసి వాటిని చాలా సులువుగా బయటికి తీయవచ్చట. కానీ ఎవరైనా మనసును నొప్పించే మాటలు మాట్లాడినట్లయితే అలాంటి మాటల్ని మాత్రం మనసులో నుంచి ఎన్ని ఉపాయాలు చేసినా సరే బయటికి తీయలేమట. తరువాత ఎర్రనగారు రాసినటువంటి మహాభారతం నుండి పద్యము, అందులో ఉన్న ముఖ్య విషయము, లోకంలో ఎన్నో రకాల పాపాలున్నాయి. అన్ని పాపాల కంటే కూడా గొప్ప పాపం ఏదంటే కోపము, పిసినారితనం. ఈ రెండింటినీ ఎవడైతే జయిస్తాడో వాడే ధర్మాత్ముడట. తరువాత ఎర్రన రాసినటువంటి పద్యమే, నన్ను రక్షించు అని చెప్పి ఎంత భయంకరమైనటువంటి శత్రువు మన దగ్గరికి వచ్చినా సరే ప్రేమతో వాణ్ణి కాపాడాలట. ఎవరైతే దయగలిగిన వారు, ధర్మం తెలిసిన వారుంటారో అలాంటి వారు ఇలాగే చేస్తారట. అదే గొప్ప ధర్మం. తర్వాత పద్యము పోతన గారు రాసింది మహాభారతం నుండి. చదువుకోనటువంటి వాడు అజ్ఞాని అవుతాడు. ఒకవేళ చదువుకుంటే మంచి చెడులు తెలుసుకునే ఒక నైపుణ్యం అనేది అలవడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా చదువుకోవాలి. కాబట్టి ఓ ప్రహ్లాద, నిన్ను మంచి గురువుల వద్దకు పంపిస్తాను, నువ్వు చదువుకో అని తెలియజేస్తున్నాడు ఆ హిరణ్యకశిపుడు. తర్వాత పద్యం కూడా పోతన గారు రాసింది. ఎవరైతే ఇతరులకి మేలు చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు పంచభూతాలకు సకల జీవులందరికీ కూడా మేలు చేసినట్లే లెక్క. ఇతరులకు మేలు చేయడం అనేదే ఒక గొప్ప దయ గొప్ప ధర్మము. ఇలా ఇతరులకు మేలు చేస్తూ ఉన్నటువంటి వారికి ఎక్కడికి వెళ్ళినా కూడా స్వాగతం లభిస్తుంది, అసలు ఎదురనేదే ఉండదు అని తెలియజేస్తున్నారు. ఇవి నీతి పద్యాలు పాఠ్యభాగంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. ఇక ఈ పాఠ్యభాగానికి సంబంధించిన అభ్యాసాలు చూసినట్లయితే పద్య తాత్పర్యాల ఆధారంగా కింది వాక్యాలను పూరించండి. చదువుకోకుంటే మంచేదో చెడేదో తెలుసుకోలేము. ఎదుటివారికి నచ్చే మాటలు మాట్లాడడం చెడ్డవారి లక్షణం. అన్ని పాపాల కంటే కూడా కోపము, పిసినారితనం అనేది గొప్ప పాపం. ఇతరులకు మేలు చేస్తే వారు మళ్ళీ మనకి మేలు చేస్తారు. ధనం, విద్యా, వంశం అనేవి మంచివారికి వినయాన్ని ప్రసాదిస్తాయి. కింది పద్యపాదాలు సరిచేసి రాయండి. ఇందులో నాలుగవ పాదం తనువున విరిగిన యలుగుల, ఇది మొదటి పాదంగా ఉండాలి. తర్వాత ననువున బుచ్చంగవచ్చు నతినిష్ఠురతన్ మూడవ పద్యపాదం మనమున నాటిన మాటలు విను ఎన్ని ఉపాయములను వెడలునయదిప, ఇది నాలుగు పాదాలు సరిచేసి రాయడం. తర్వాత ఆలోచించి సొంత మాటల్లో రాయడం, స్వీయ రచన. అన్నిటికన్నా గొప్ప ధర్మం ఏది? మనల్ని రక్షించమని చెప్పి ఎంత గొప్ప శత్రువైనా సరే, భయంకరమైనటువంటి శత్రువైనా సరే మన వద్దకు వస్తే ప్రేమగా తనని ఆదరించాలి. శత్రువుని సైతం మనం ప్రేమగా ఆదరించినప్పుడు దానికంటే గొప్ప ధర్మం అనేది ఇంకా ఎక్కడా కూడా ఉండదు అని చెప్పవచ్చు. ధర్మం తెలిసిన వానికి ఉండవలసిన లక్షణాలేవి? ధర్మం తెలిసినటువంటి వారు ఎవరైనా కోపగించుకున్నట్లయితే తిరిగి వారిపైన కోపాన్ని ప్రదర్శించడు. ఎవరైనా మనల్ని తిట్టినట్లయితే విననట్లుగానే అక్కడి నుండి వెళ్ళిపోతాడు తప్ప ఎదురు అసలు మాట్లాడనే మాట్లాడడు.
ఎవరైనా మనల్ని అవమానించినా అసలు మనసులో దాన్ని పెట్టుకోకుండా వెంటనే మర్చిపోయి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇలా ధర్మం తెలిసినటువంటి వ్యక్తి ప్రవర్తిస్తాడు. తరువాతి ప్రశ్న, మనసుకు బాధను కలిగించే మాటలు ఎందుకు మాట్లాడకూడదు? మన మనసుని ఎవరైనా నొప్పించినట్లయితే మనకి ఆ రోజంతా నిద్ర పట్టదు, అన్నం తినాలనిపించదు, అంత బాధగా ఉంటుంది. ఆ బాధ వల్ల మనం ఆ మనల్ని బాధించినటువంటి వ్యక్తి పైన పగ తీర్చుకోవాలని చూస్తాం. మళ్ళీ అతన్ని మనం బాధ పెట్టాలని నిత్యం మనసులో అనుకుంటూనే ఉంటాం. కాబట్టి మనం ఎవరికైనా బాధపడితే కూడా వారు కూడా అలాగే అనుకుంటారు. మనకి స్నేహితులంతా దూరం అయిపోతారు. మనం వారి మనసు నొప్పిస్తూ ఉంటే మనకు స్నేహితులు దూరం అవుతారు, మనతో ఎవరు స్నేహం చేయరు, కనీసం కుటుంబ సభ్యులు కూడా మనతో మాట్లాడరు. ఎందుకంటే మనం వారి మనసును నొప్పిస్తున్నాము కాబట్టి. తరువాతి ప్రశ్న, మనలో కోపం, పిసినారితనం అనేవి ఎందుకు ఉండకూడదు? మనం నిత్యం కోపంగా ఉన్నట్లయితే మనం ఆనందంగా ఉండలేం. మనకు మనశ్శాంతి కరువైపోతుంది, అనారోగ్యం కూడా వస్తుంది. ఇలా కోపంలో ఉంటే మన చుట్టూ స్నేహితులు ఎవరూ ఉండరు, మనకు సహాయం చేసేవారే కరువైపోతారు. పిసినారితనం ఉన్నట్లయితే కనీసం మనం సుఖపడం, మన కుటుంబ సభ్యులను కూడా సుఖపెట్టం, కడుపు నిండా తిండి తినం, కంటి నిండా నిద్రపోము. ఎప్పుడు సంపాదనే ఒక ధ్యేయంగా ఉంటుంది. కాబట్టి కుటుంబ సభ్యులతో గడపము, సంతోషంగా ఉండనే ఉండం. దీనివల్ల కుటుంబ సభ్యులు మనకి దూరం అవుతారు. ఇక సమాజంలో కూడా మనకి చెడ్డ పేరు వస్తుంది, పిసినారివాడు అనే పేరు వస్తుంది. కాబట్టి ఈ రెండూ కూడా మనకి అనారోగ్యాన్ని తీసుకువస్తాయి, మనకు మంచి సంబంధ బాంధవ్యాలు లేకుండా చేస్తాయి. కాబట్టి కోపం, పిసినారితనం ఉండకూడదు అని చెప్పవచ్చు. తరువాత పదజాలము. కథల పుస్తకాలంటే రవికి ఎంతో ప్రీతి. ప్రీతి అంటే ఇష్టం. చదువు వల్ల వివేకం కలుగుతుంది. వివేకం అంటే తెలివి. మంచి పనులు చేసేవారిని సజ్జనులు అంటారు. సజ్జనులు అంటే మంచివారు. మంచి వచనములు ఆచరిస్తే మేలు జరుగుతుంది. వచనములు అంటే మాటలు. పిల్లలు చేస్తున్న అల్లరి పనుల వల్ల తండ్రికి క్రోధం వచ్చింది. క్రోధం అంటే కోపం. తరువాత వాక్యాలలో బహువచనం, ఏకవచనాల గురించి. విద్యార్థులు బొమ్మదించారు. విద్యార్థులు బొమ్మలు దించారు. కొంగ చెరువులోని చేపలు తిన్నది. కొంగ చెరువులోని చేప తిన్నది. రమ్య కథల పుస్తకం చదివింది. రమ్య కథల పుస్తకాలు చదివింది. ఆకాశంలో గాలిపటాలు ఎగురుతున్నాయి. ఆకాశంలో గాలిపటం ఎగురుతున్నది. వినయ్ లడ్డూ తిన్నాడు. వినయ్ లడ్డూలు తిన్నాడు. తోటలో మామిడి చెట్టు ఉంది. తోటలో మామిడి చెట్లు ఉన్నాయి. కింది పదాలను ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి.
సత్పురుషుడు ఎల్లప్పుడూ ధర్మాన్ని తెలుసుకుని ప్రవర్తిస్తాడు. శపథం, మనం చేసిన శపథాన్ని తప్పనిసరిగా నెరవేర్చుకోవాలి. తెలివితేటలు ఎక్కువగా ఉన్నా అణకువ అనేది కలిగి ఉండాలి. మంచి పురుషులకు లోభం ఉండకూడదు. భయంకరమైనటువంటి శత్రువైన శరణు వేడి వస్తే ఆదరించాలి. తరువాత అసమాపక సమాపక క్రియలకు సంబంధించినవి వచ్చి చేసింది, తిని చూస్తున్నది, చదివి రాస్తూ ఉన్నాడు, రుబ్బి చేశారు, తెచ్చి వండుతారు. ఉదాహరణకి ఇక్కడ ఇచ్చాడు, పాప వచ్చి భోజనం చేసింది, ఇది భూతకాలం, అంటే చేసింది పూర్తి అయిపోయింది పని. పాప వచ్చి భోజనం చేస్తూ ఉన్నది, వర్తమాన కాలం, ఇది చేస్తూ ఉంది, పని పూర్తి కాలేదు. పాప వచ్చి భోజనం చేస్తుంది అంటే భవిష్యత్ కాలం, ఇంకా చేయలేదు, తర్వాత చేస్తుంది. ఇలా మొదటి వాక్యంలో ఉన్న సమాపక అసమాపక క్రియలు వచ్చి చేసింది. రమ ఇంటికి వచ్చి భోజనం చేసింది. రెండవది, సీత అన్నం తిని టీవీ చూస్తున్నది. రాజు Telugu చదివి రాస్తూ ఉన్నాడు. అమ్మ పిండి రుబ్బి వడలు చేసింది, లేదా అక్క అమ్మ పిండి రుబ్బి వడలు చేశారు. బియ్యం తెచ్చి అన్నం వండుతారు. ఇలా వాక్యాలు మనం తయారు చేయవచ్చు. చేసింది అయిపోయింది కాబట్టి భూతకాలం, చూస్తున్నది ఇంకా జరుగుతూ ఉంది కాబట్టి వర్తమాన కాలం, రాస్తూ ఉన్నాడు ఇంకా రాస్తూ ఉన్నాడు కాబట్టి వర్తమాన కాలం, చేశారు చేసేశారు అయిపోయింది కాబట్టి భూతకాలం, వండుతారు ఇంకా వండలేదు, ముందు వండబోతున్నారు కాబట్టి ఇది భవిష్యత్ కాలం. ఇవి మూడు రకాల కాలాలు. భూతకాలం పని పూర్తి అయిపోయింది, వర్తమాన కాలం ఇంకా పని జరుగుతున్నది, భవిష్యత్ కాలం పని జరగబోతున్నది. ఇవి నీతి పద్యాలు పాఠ్యభాగంలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు, ప్రశ్నలకు జవాబులు, పదజాలము, వ్యాకరణాంశాలు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో పాఠ్యభాగంతో మరో వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు.